నమస్తే వ్యూయర్స్. డయాబెటీస్ వాళ్ళకి గొప్ప ఔషధం ఒకటి ఉంది. ఆ ఔషధం ఏంటి, ఆ ఔషధం ఏం చేస్తుంది అంటే ఆకలి తగ్గిస్తుంది, అట్ the same time మనకి షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా చూస్తుంది. ఆ ఔషధం ఏంటో ఇప్పుడు మనం మాట్లాడదాం. CEO and director of Tricube Pharma ఇవాళ మనతో ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు. వారిని అడిగి తెలుసుకుందాం ఆ సొల్యూషన్ ఏంటో, ఆ ఔషధం ఏంటో. నమస్తే అండి.
నమస్కారం అండి.
డయాబెటీస్ పాలిట వరం. డయాబెటీస్ పేషెంట్స్ అనకూడదేమో పాపం, ఎందుకంటే డయాబెటీస్ అనేది ఒక వ్యాధి కాదు,
క్రానిక్ కండిషన్ కాబట్టి, డిసార్డర్ కాబట్టి, కరెక్ట్.
ఒక డిజార్డర్ కాబట్టి.
ఇప్పుడు డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవాలి అని అంటే మూడు ఏరియాలో జాగ్రత్త వహించాలి. ఒకటి మనం తీసుకునేటటువంటి ఆహారము, రెండు మనం చేసేటటువంటి ఎక్సర్సైజెస్, మూడోది వచ్చి రెగ్యులర్గా మన గ్లూకోజ్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండటం. ఈ మూడిటి మీద గాన ధ్యాస పెడితే డయాబెటీస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ sugar levels less than 100 milligram per decilitre కి కిందకి తీసుకొని వచ్చి డయాబెటీస్ ఉన్నప్పటికీ డయాబెటీస్ లేని వాళ్ళలాగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో తీసుకునే ఆహారం అంటే గ్లూకోజ్ అంటే ఏంటి, మనం తీసుకున్న అన్నంలోంచి పోయి గ్లూకోజ్ లెవెల్స్ పెరిగి ఆ గ్లూకోజ్ గాన మన శరీరంలో ఉండే కణాల లోపలికి పోకపోతే అది రక్తంలో పెరిగిపోయిందంటే ఈ గ్లూకోజ్ ఒక విషం లాగా శరీరంలో ఉన్న అవయవాలన్నింటినీ దెబ్బతీస్తుంది. ఈ గ్లూకోజ్ కణం లోపలికి పోయేదానికి ఉపయోగపడేది ఏంటి, ఇన్సులిన్. మన శరీరం స్వతహాగానే ప్రొడ్యూస్ చేస్తుంది. కొన్ని సమయాల్లో అది సరిగా పనిచేయదు, కొంతమందిలో ఇన్సులిన్ ప్రొడక్షనే ఉండదు. దానికి రకరకాలుగా అవకాశాలు ఉంటాయి, డాక్టర్లు ఇచ్చేస్తారు. గ్లూకోజ్ పెరిగేది ఎక్కడ, మనం తీసుకునే ఆహారం నుంచి.
ఓకే.
ఇప్పుడు ఈ ఆహారాన్ని కంట్రోల్ చేయగలిగితే గనక మనకు మేజర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ విధంగా ఉపయోగపడేటటువంటి ప్రోడక్ట్ ఏంటి అని అంటే డయాగ్రాండ్. ఇది డయాబెటిక్ specific సప్లిమెంట్ అనమాట. అంటే డయాబెటీస్ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి సప్లిమెంట్. ఈ పౌడర్ మనం రికమెండ్ చేసిన క్వాంటిటీలో తీసుకుంటే వాళ్ళకి ఎంతంటే అంత తినేటటువంటి ఆకలి అయితే ఫస్ట్ ఉండదు, ఆకలి కంట్రోల్ అవుతుంది. తర్వాత what ever వాళ్ళు ఫుడ్ తీసుకున్నా కూడా ఆ ఫుడ్ ఇమ్మీడియట్ గా కరిగిపోయి వాళ్ళకి గ్లూకోజ్ లెవెల్ పెరిగిపోకుండా అది స్లోగా కరిగే విధంగా ఉపయోగపడుతుంది. దీంట్లో 5 రకాల ప్రోటీన్ ఉంటుంది. మామూలుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆకలి ఎక్కువ ఉంటుంది, సత్తా ఉండదు అనమాట.
అవును,
ఎప్పుడు చూసినా ఎనర్జీ లేకుండా ఫీల్ అవుతూ ఉంటారు, నీరసంగా ఉంటారు.
నీరసంగా ఉంటుంది.
వాళ్ళకి ఈ 5 రకాల ప్రోటీన్ గాన పోయింది అని అంటే ఆ ప్రోటీన్ పోయి వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది. ఆ ఎనర్జీ ఇవ్వడం వల్ల ఒకటి గ్లూకోజ్ ఇమ్మీడియట్ గా స్పైక్స్ పెరగకుండా, సెకండ్ ఆ గ్లూకోజ్ లెవెల్స్ ని నార్మల్ లెవెల్కి తీసుకొచ్చే విధంగా, తర్వాత దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. ఈ ఫైబర్ ఏం చేస్తుంది, మళ్ళీ ఈ ఫైబర్ ఏంటంటే తీసుకున్న ఆహారం ఇమ్మీడియట్ గా గ్లూకోజ్ గా కన్వర్ట్ అయిపోకుండా డిలే చేస్తుంది.
ఓకే.
అది కాకుండా ఆకలిని తగ్గిస్తుంది అనమాట. మరొకటి ఏంటంటే వెయిట్ మేనేజ్మెంట్ ను కూడా హెల్ప్ చేస్తుంది. మూడోది హార్ట్ కి సంబంధించినటువంటి, అంటే డయాబెటీస్ ఉంటే హార్ట్ డిసీజెస్ కామన్ గా వస్తాయి.
అవును.
ఆ హార్ట్ కి సంబంధించిన డిసీజెస్ కూడా రాకుండా ఉపయోగపడేదానికి అన్ని రకాలుగా అవకాశం ఉంది. డయాగ్రాండ్ అంటారు దీన్ని, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ఫర్ డయాబెటిక్స్ అని మనం అనుకోవచ్చు.
అంటే ఎలా తీసుకోవాలి సార్ దీన్ని? అంటే ఇది కన్జ్యూమ్ చేసుకున్న తర్వాత ఫుడ్ ఏం తినకూడదా ఇంకా?
లేదు, తినచ్చు.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఎందుకు కన్జ్యూమ్ చేయమంటామంటే ఫస్ట్ మార్నింగ్ అంటే బిట్వీన్ మీల్స్, ఉదయం బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ మధ్య ఒకసారి తీసుకోవచ్చు.
మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ మధ్య ఒకసారి తీసుకోవచ్చు. అంటే స్నాక్ రీప్లేస్మెంట్గా అన్నా తీసుకోవచ్చు. లేదంటే ఉదయాన్నే ఉదయాన్నే కూడా ఖాళీ కడుపుతో తీసుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు.
అప్పుడు ఇంకా కొంచెం తక్కువ తినే ఛాన్సెస్ ఉంటాయి.
తినేదానికి తక్కువ ఉంటుంది. ఆకలి తగ్గిస్తూ శరీరానికి కావాల్సిన పోషకాలన్నిటిని ఇస్తుంది. దీంట్లో వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చి ఐనోసిటాల్, టారిన్, ఎల్కార్నిటిన్ అని చెప్పేసి కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి. అవి కూడా ఏం చేస్తాయంటే శరీరంలో ఉన్న ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి, ఇన్సులిన్ సమర్థవంతంగా పనిచేసే విధంగా చేసి, దీంట్లో ఉన్నటువంటి పోషకాలు శరీరంలో ఉన్న ఆ చక్కెర స్థాయిల్ని తగ్గిస్తుంది. ఎలా తగ్గిస్తుంది? ఒకటి కణంలోకి వెళ్ళిపోయేసి శరీరం వాడుకునే విధంగా చేస్తుంది. రెండోది దీంట్లో ఉన్న ఫైబర్ అదంతా ఎక్కువ తినేయకుండా, ఆకలి కలగనీయకుండా కాపాడుతుంది అనమాట.
ఓకే.
జనరల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డయాబెటీస్ బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవడం చాలా చాలా ముఖ్యం.
అవును.
ఎందుకంటే మనకు అలవాట్లు ఏంటంటే అన్నం మూడు పూట్ల అన్నం తింటాం. ఉదయం అన్నం అంటే ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా అది కూడా రైసే, మధ్యాహ్నం మళ్ళీ రైస్.
రైసే.
ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ తినకూడదు. అది కంట్రోల్ చేసే విధానం వచ్చేసి డయాగ్రాండ్లో ఉంటుంది. ఇంకొకటి వచ్చి డయాగ్రాండ్లో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ కంటెంట్ వచ్చేసి అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఒక రికమెండేషన్ ఇచ్చింది అనమాట. ఒక రోజుకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక 1000 నుంచి 1100 క్యాలరీలు, అంటే మోడరేట్ అంటే పెద్దగా పని లేకుండా ఉండే వాళ్ళకి, బాగా పని చేసే వాళ్ళకి ఇంకొంచెం ఒక 1500 నుంచి 1700 క్యాలరీస్ ఆ విధంగా తీసుకునే విధంగా ఉంటుంది అనమాట. వాళ్ళ వాళ్ళ దినచర్యను బట్టి లెస్ దాన్ 40% ఎనర్జీ కార్బోహైడ్రేట్ నుంచి రావాలి.
ఓకే.
ఆ విధంగా ఆ పాయింట్ మనసులో పెట్టుకొని ఫార్ములేట్ చేసినటువంటి ఫార్ములేషన్ డయాగ్రాండ్ అనమాట.
Diagrand.
సో దీంట్లో ఇచ్చినటువంటి ఏ క్వాంటిటీ అయినా సరే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్కి సంబంధించి ఇతరత్ర వేరే వేరే గైడ్ లైన్స్ అన్నిటిని కన్సిడర్ చేసి వాళ్ళు చెప్పిన మోతాదులో ఇచ్చినటువంటి formula Diagrand.
Ultimate, super. So విన్నారు కదా, ఏ మేలు చేయగలదో, ఎక్కడెక్కడ అవసరమో అక్కడక్కడ డయాగ్రాండ్ ఎలా పనిచేస్తుందో మీరు విన్నారు కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్ కాల్ చేయొచ్చు. కాల్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు మీకు తగ్గట్టు మీ డయాబెటిక్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయో వాళ్ళు ఒక్కసారి మీ దగ్గర నుంచి కనుక్కొని మీకు అడ్వైస్ చేసి మరీ ఇస్తారనమాట. Thank you sir, thank you so much.
Thank you, thank you.